Hello friends, good morning. మార్నింగే పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయండి. సిక్స్ థర్టీకి లేచాను, ఎందుకో హాఫ్ అన్ అవర్ లేట్గా లేచాను. అంటే బయట అంతా చల్లగా ఉంది కదా అని. ఇంకా తప్పదు కదా, మనం ఎప్పుడు లేచినా మన పనులు మనకే ఉంటాయి. కర్రీ వచ్చేసి ఆలు ఇంకా క్యాబేజ్ సారీ కాలీఫ్లవర్ వండుతున్నాను. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పనులు అయితే అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి నేను ఇంకా టైలరింగ్ స్టార్ట్ చేయాలి. ఈ బ్లౌజెస్ నేను ఆన్లైన్లో లాస్ట్లో తీసుకున్న స్టిచ్చింగ్ బ్లౌజెస్ అనమాట. ఇప్పటికైతే కంప్లీట్ అయినాయి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అయిందండి వీళ్ళు ఇచ్చేసి. సో ఇప్పుడైతే నాకు కంప్లీట్ అయింది. వాళ్ళు ఏమి ఇచ్చో చెప్తాను. ఫస్ట్ ఇవి వచ్చేసి ఒక పళ్ళు అనమాట. దీంతో బ్లౌజ్ కుట్టమన్నారు కానీ సెట్ అవ్వట్లేదు. బ్లౌజ్ అనేది ఎటు కాకుండా వస్తుందన్నమాట. అడ్డంగా వస్తున్నాయి ఫ్లవర్స్, అంతగా సెట్ అవ్వట్లేదు అని చెప్తే సరే పక్కన పెట్టేసేయండి తర్వాత చూద్దాం అన్నారు. దీన్ని ఇలాగే పార్సిల్ చేస్తాను. అయితే ఇక్కడ ఒక విషయం మీతో షేర్ చేయాలి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి స్ట్రేట్ కటింగ్ అండి. చెస్ట్ ఏమో అంటే చూడడానికి పెద్దగా ఉంది బ్లౌజ్, కానీ ఆర్మ్ లూజ్ మాత్రం ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర అంటే మీడియం సైజ్ అనమాట. కానీ చూడడానికి చాలా పెద్దగా అనిపిస్తుంది. అయితే దీన్ని అంత తొందరగా సెట్ అయ్యే ఛాన్సెస్ తక్కువ అనమాట. ఫస్ట్ టైమే సెట్ అయిపోతుంది బ్లౌజు అనడం మాత్రం కష్టం. అది ఎందుకనేది చెప్తాను మీకు. ఇక్కడ చూడండి, ఇది ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర, ఎనిమిదిన్నరకి వన్ ఇంచ్ కప్పితే తొమ్మిదిన్నర అనేది చెస్ట్ లూజ్ వస్తుంది మనకైతే. కరెక్ట్గా చూసుకుంటే తొమ్మిదిన్నర, ఎందుకంటే ఇది తొమ్మిదిన్నర నెక్ డీప్, అంటే deep neck blouse. Ninety nine point nine percent అయితే సెట్ అయిపోతుందండి. మన వాళ్ళందరూ సక్సెస్ అయ్యారన్నమాట. డీప్ నెక్ బ్లౌజ్లకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. కానీ ఇక్కడ బ్లౌజ్ చూస్తే మాత్రం పెద్దగా అనిపిస్తుంది. అదే నెక్ కింద నుంచి చూస్తే మనకి టెన్ వస్తుంది, అంటే మనకి ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనమాట. కానీ ఇక్కడ ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాదు ఆర్మ్ లూజ్ ప్రకారం చూస్తే. అలా అని చెప్పేసి మనం ఏదో కొంచెం డిఫరెంట్గా ఉందని చెప్పేసి ఫార్టీ సైజ్తో కుట్టామనుకోండి, లూజ్ అయిపోయి ముడతలు వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. పైగా వీళ్ళకి స్ట్రేట్ కటింగ్ స్టార్ నెక్ పెట్టుకున్నారు. ఎందుకంటే స్ట్రేట్ నెక్ ఉన్న వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేస్తుందని చెప్పేసి రౌండ్గా బాగా రౌండ్ అయినా తీసుకోవాలి, లేకపోతే స్టార్ అయినా తీసుకోవాలి. ఆ ప్రాబ్లం వాళ్ళు ఏమైనా ఫేస్ చేసి ఉంటుంది, అందుకనే చేసి ఉంటారు. అందుకనే స్టార్ నెక్ లాగా పెట్టుకున్నారనమాట. వీళ్ళకి థ్రెడ్స్ కంపల్సరీ కావాలి బ్యాక్, అదేవిధంగా పైపింగ్ అంటే ఇష్టం. అంటే నాకు బ్లౌజ్ కుట్టిన తర్వాత అర్థమైంది. అయితే ఈ మదర్ బ్లౌజెస్ రెండు ఇచ్చారండి. ఇవి వచ్చేసి క్రాస్ కటింగ్ అనమాట. దీంతో ఏం ప్రాబ్లం లేదు, ఇది మామూలుగా మనం ఎప్పుడు ఫేస్ చేసిన ప్రాబ్లమే. వాళ్ళది ఏంటంటే ఇది వచ్చేసి నెట్ నాకు మిగిలిన పీస్ అనమాట, వాళ్ళకే పంపించేస్తున్నాను. వెనకాల హ్యాంగింగ్స్ సపరేట్గా రెడీ చేసి పెట్టాను, వాళ్ళకి అవసరమైతే స్టిచ్ వేసుకుంటారు. అంటే వాళ్ళ ఇంట్లో మిషన్ ఉందంట. ఈ బ్లౌజులు అండి, వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ బ్లౌజులు అనమాట, మదర్వి. ఇవన్నీ ఇప్పుడు నేను ఐరన్ చేయాలి. వీళ్ళకి కాజాపట్టి ఇటువైపు ఉంది, కాజాపట్టి ఎప్పుడు కూడా ఎడమ చేతి వైపు ఉంటుంది, వీళ్ళు కుడి చేతి వైపు ఉందన్నమాట. అలాగే కావాలి అన్నారు. తర్వాత నేను డిజైన్ చేసిన బ్లౌజెస్ ఇవన్నమాట. వెనకాల నెక్ రౌండే, ఫ్రంట్ వచ్చేసి స్టార్. తర్వాత హ్యాండ్స్కి ఏమో వాళ్ళు చెప్పినట్టే పెట్టాను.
చెప్తున్నాను కదా, మన మెథడ్లో కట్ చేస్తే ninety nine point nine percent set అయిపోతుందండి. ఇలాంటి బ్లౌజులు ఏంటంటే మనం ఇప్పుడు చెస్ట్ లూజ్ ప్రకారం కుట్టేసామనుకోండి, నెక్ కింద నుంచి లూజ్ అయిపోయి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. అదే ఆర్మ్ లూజ్ కుట్టామనుకోండి కొంచెం టైట్ వస్తుంది, కుట్టిప్పుకుంటే సెట్ అయిపోతుంది. అప్పుడు మనం ఇలా కొంచెం ఒక కుట్టు విప్పుకున్నాము అని అన్నారనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే మనం చెస్ట్ లూజ్ ప్రకారం వెళ్ళిపోవాలన్నమాట. అంటే నెక్ కింద నుంచి వెళ్ళిపోవాలి. సో ఇది వెనకాల హుక్స్ పెట్టాను కదా, మన దగ్గర డీప్ నెక్ బ్లౌజ్ ఇచ్చారు. సో మామూలుగా అయితే మన ఫార్ములా ప్రకారం కట్ చేసేసి కుట్టాను. వాళ్ళకి ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే థ్రెడ్స్ పెట్టుకోమని చెప్పేసి థ్రెడ్స్ కూడా పంపిస్తున్నాను అనమాట. ఇది ఒక బ్లౌజ్ అండి, దీనికి ఏం లేదు స్పెషల్గా, జస్ట్ హ్యాండ్కి మాత్రమే కట్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి వెనకాల నేను మీకు ఆల్రెడీ చూపించేశాను కదా, అదనమాట. ఇది వెనకాల కట్ వర్క్, హ్యాండ్కి కట్ వర్క్, ఫ్రంట్ కూడా కట్ వర్క్. సో వెనకాల వచ్చేసి మనకి ఇలాగా నెట్ క్లాత్ అయితే వచ్చింది. ఇక్కడ ఫ్రంట్ అంతా కూడా బాగానే వచ్చిందండి, మంచి లూజ్గానే వచ్చింది ఫ్రంట్ పార్ట్. మనం వాళ్ళకి ఫీడ్బ్యాక్ ఇస్తే కానీ చెప్పలేమన్నమాట. నేను మెజర్మెంట్స్ అన్నీ కూడా నోట్ చేసి పెట్టుకున్నాను. ఫ్యూచర్లో మాకు ఇది టైట్గా అయ్యింది అని అంటే మాత్రం మనం నెక్ కింద నుంచి వెళ్ళాలన్నమాట. బాగా కుదిరినాయి అంటే మనకి ఇంకేం ప్రాబ్లం లేదు. మోస్ట్లీ కుదురుతుందండి బ్లౌజ్ అనేది. కానీ ఇక్కడ చూస్తే బ్లౌజ్ పెద్దగా ఉందన్నమాట. బ్లౌజ్ చూస్తే పెద్దగా ఉంది, ఆర్ములు చూస్తే చిన్నగా ఉంది. అంటే వీళ్ళకి చంక అనేది రౌండ్ తక్కువ, చెస్ట్ అనేది ఎక్కువ. సో ఇలాంటప్పుడు ఒక బ్లౌజ్ కుట్టి మనం ఇవ్వాలి యాక్చువల్గా అయితేని. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఏం బాగుందంటే ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు. కానీ మనకి ఇది ఆన్లైన్ కస్టమర్ కాబట్టి ఒక కుట్టు విప్పుకోమని చెప్పాను ఏమైనా టైట్ అనిపిస్తే. సో ఇది మెజర్మెంట్స్ అనేవి నేను పెడతానండి, అంటే నోట్ చేసుకుని పెట్టుకుంటాను. ఫ్యూచర్లో వాళ్ళు ఏమన్నా శారీస్ పంపిస్తే డైరెక్ట్గా మెజర్మెంట్తో పని లేకుండా మనం కుట్టేయచ్చు అనమాట. ఇవన్నీ నెట్ క్లాత్లు, ఇవన్నీ సపరేట్గా ఇక్కడ ఒక కవర్లో పెట్టేసి కొరియర్ చేస్తాను. ఇప్పుడు ఇవన్నీ ఐరన్ చేయాలి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనం ఐరన్ చేసేసుకోవాలి. నేను ఖచ్చితంగా ఐరన్ చేస్తానండి, చెప్తున్నాను, నేను ఓపెన్గానే చెప్తున్నాను. నేను ఆన్లైన్ కస్టమర్స్కి ఖచ్చితంగా ఐరన్ చేస్తాను, వాళ్ళు వద్దన్న చేసిస్తాను. ఎందుకంటే అంత దూరం నుంచి కొరియర్ ఛార్జెస్ పెట్టుకుని అప్ అండ్ డౌన్ మన దాకా వచ్చారంటే కరెక్ట్గా మనం ఇవ్వాలన్నమాట. బొట్టిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇవ్వాలి. ఓవర్లాక్ కంపల్సరీ వేస్తాను. పైపింగ్ వాళ్ళు వేయమంటే వేసేస్తాను, ఎక్కడ వేయమంటే అక్కడ వేస్తాను. నడానికంటే నడానికి, చేతులకైతే చేతులకి. వీళ్ళకి ఏంటంటే నాకు ఇన్ని బ్లౌజులు కుట్టిన తర్వాత ఏం అర్థమైందంటే వీళ్ళకి వెనకాల థ్రెడ్స్ ఉండాలి, పైపింగ్ అంటే ఇంట్రెస్ట్ అనమాట. డిజైన్స్ అంటారా ఇంకా వాళ్ళ ఇష్టాన్ని బట్టి మనం కుట్టాలి, లేదు అనుకుంటే లేదు. సో మనకి ఇచ్చినవి మోస్ట్లీ ఒక్కటి తప్ప మిగతావన్నీ డిజైన్సే. ఈ కట్ వర్క్ ఒక్కటే హ్యాండ్కి కమ్ వచ్చింది, ఇంకా మిగతాదంతా కామనే. ఇక్కడ స్టార్ నెక్ అండి, మనం ఐరన్ చేస్తే కానీ నీట్గా కనిపించదండి. సిల్క్ కన్నా తక్కువ ఆప్షన్లో పెట్టుకోవాలి, ఓకేనా? సిల్క్ కన్నా తక్కువ పెట్టుకోవాలి, లేకపోతే కాలిపోతుంది. ఇంకోటి ఇక్కడ నెక్ దగ్గర చేస్తే షేప్ అనేది బాగా హైలైట్ అవుతుంది అనమాట. పైగా మనకి హెమ్మింగ్కి ఇచ్చాం కదా, నలిగిపోతాయి వాళ్ళ చేతిలో పడి. ఐరన్ చేసుకుని నీట్గా ఫోల్డ్ చేసేసుకుని పార్సల్ చేసేయాలి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, లీఫ్ షేప్ అండి. ఇక్కడ కరెక్ట్గా షేప్ ఇచ్చేయాలి. నాకైతే అలా అనిపించిందండి ఎన్నో బ్లౌజ్ కుట్టిన తర్వాత. అలా అని చెప్పేసి మనం ట్వంటీ పెట్టేసి కుట్టేసామనుకోండి లూజ్ అయిపోయి ముడతలు వస్తాయన్నమాట. అంటే ఫార్టీ సైజు అంటే వేరే వాళ్ళ బ్లౌజ్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అదే టైట్ అయితే కుట్టిప్పుకుంటే ప్రాబ్లం లేదు. నేను అదే మెన్షన్ చేశాను అనమాట క్లియర్గా. చూడండి ఫిట్టింగ్ ఒక కుట్టు విప్పు విప్పండి టైట్ అనిపిస్తే. నెక్స్ట్ టైం నేను వేరే మెథడ్లో అంటే వాళ్ళకి నచ్చితే ఫిట్టింగ్ నచ్చింది అనుకోండి నెక్స్ట్ బ్లౌజులు ఇస్తే అప్పుడు వాళ్ళకి ఏంటంటే మార్చాలి. జస్ట్ నెక్ కింద నుంచి చెస్ట్ చూసుకుని మార్చుకుంటే సరిపోతుంది. సో ఇలాగ నీట్గా ఫోల్డింగ్ చేసేసి పక్కన పెట్టేస్తాను. మిగతా కూడా అంతే. నిన్నంతా ఇదే సరిపోయిందండి. ఒక్క బ్లౌజ్ కుట్టాను, ఒక బ్లౌజ్ అయితే కుట్టాను నేను. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఐరన్ చేసినప్పుడు. నాకైతే పైకి ఇలా కనిపిస్తున్నాను కానీ నాకు కూడా భయంగానే ఉంటుందండి ఐరన్ చేయడానికి. చెప్పలేం కదా, క్లాత్ని బట్టి కూడా మనకి ప్రాబ్లం అవుతుంది అనమాట. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. అలా నీట్గా ఇస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇష్టం వచ్చినట్టు ఇచ్చేసామనుకోండి పాపం అంత దూరం నుంచి పంపిస్తారు కదా. ఇలా నీట్గా ఐరన్ చేసేయాలి. చాలామంది చాలా అంటే చాలామంది అడుగుతున్నారు మీరు అసలు కాస్ట్ ఎంత తీసుకుంటున్నారో ఆన్లైన్ కానీ. బయట కన్నా తక్కువ రేట్ అండి, అదొక విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఏదో వందకో నూట యాభైకో కుట్టట్లేదు నేనైతేని. బయట షాపులో మా ఇంటి దగ్గర అయితే త్రీ ఫిఫ్టీ అలా ఉంటుంది ఏ బ్లౌజు పైపింగ్ వేసిన బ్లౌజు. దానికన్నా నేను తక్కువ తీసుకుంటున్నాను. ప్రిన్సెస్ కట్ నాలుగు వందలు ఉంటుంది, దానికన్నా తక్కువే తీసుకుంటున్నాను. ఇంకోటి వచ్చేసి మనకి షాపుల్లో cut work blouse five hundred అండి, నేను దానికన్నా తక్కువే తీసుకుంటున్నాను, ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువే. ఇప్పుడు మన దగ్గర జాక్ మిషన్ ఉంది, అదేవిధంగా ఓవర్లాక్ కూడా ఉంది. వాళ్ళు ఇవ్వాల్సింది అది. ఫిట్టింగ్ అంటారా, ఎక్కడైనా సరే నచ్చితేనే వస్తారండి. ఏదో షాపులో పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చేస్తారని కాదు, మనం ఇవ్వనం ఇవ్వము అని కాదు, ఎవరి ఫిట్టింగ్ వాళ్ళకే ఉంటుంది అనమాట. ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ. ఒకరు ఎప్పుడో ఒకసారి కామెంట్ చేశారు, మీ ఫినిషింగ్ అంతేం ఇదిగా లేదు, మీ ఫిట్టింగ్ కూడా అంత ఇదిగా లేదు. అసలు ఆవిడ ఎప్పుడు కుట్టించుకుందో నా దగ్గర అయితే తెలియదు కానీ నెక్కులు బాగాలేదని ఏదేదో పిచ్చి పిచ్చిగా కామెంట్ చేస్తున్నారు. ఎవరి పిల్లలు వాళ్ళకి ముద్దండి, ఎవరి బ్లౌజులు స్టిచ్చింగ్ వాళ్ళకి ముద్దు అనమాట. ఇప్పుడు నాకు ఇన్ని సంవత్సరాల నుంచి అంటే మూడేళ్ళు అయింది దగ్గర దగ్గర, నేను ఎప్పుడూ బ్లౌజు కుడతానే ఉన్నారు. ఫినిషింగ్ నచ్చక అదేవిధంగా ఫిట్టింగ్ నచ్చగా ఇవ్వట్లేదు కదా, పైకి అలా కనిపిస్తారనమాట ఏదో వంకలు పెడుతున్నట్టు, కానీ మన దగ్గరికే వస్తారు, ఎందుకంటే నచ్చుతుంది. కొంతమంది బయట పడరు, అంతే తేడా. మరి ఆవిడకి ఎందుకు నచ్చలేదో మరి నాకు అర్థం అవ్వట్లేదు. పైగా నా దగ్గర ఏం పెద్దగా కుట్టించుకునే మనిషి కూడా కాదు, ఏదో సబ్స్క్రైబర్ కూడా అవునో కాదో తెలియదు కానీ వీడియోస్లో మాత్రం నెగిటివ్గా కామెంట్ చేసింది అనమాట. అదే హైలైట్ చేద్దాం అనుకున్నాను, ఎర్రర్ వచ్చింది, లేకపోతే స్క్రీన్ షాట్ అయినా తీసుకోవాల్సింది. చెప్పాలండి అలాంటివి ఓపెన్గా చెప్తేనే ఎదుటి వాళ్ళకి కొంచెం తెలుస్తుంది అనమాట.
నీ ఫినిషింగ్ బాగాలేదంటే వీడియోలో చూడడం వేరు, ఓపెన్గా మనం వేసుకుని చూడడం వేరు. అయినా అందరికీ నచ్చాలని రూల్ లేదు, నేను ఓపెన్గానే చెప్తున్నాను. ఇప్పుడు నేను ఈ బ్లౌజులు కుట్టి పంపిస్తున్నాను. నేను ఒకటే అనుకుంటానండి, ప్రతిసారి కొత్త కస్టమర్ వచ్చి నా దగ్గరకు వచ్చి బ్లౌజులు కుట్టించుకున్నారంటే మళ్ళీ రావాలని అనుకోను అనమాట. ఈ బ్లౌజులు పాడవకుండా ఉంటే చాలు, వాళ్ళకి నచ్చితే చాలు, మళ్ళీ రాకపోయినా పర్లేదు అనుకుంటాను. అదే ఫీలింగ్తో నేను బ్లౌజులు కుడతాను. నా వైపు నుంచి ఎలాంటి మిస్టేక్ లేకుండా నాకు వచ్చిన విద్యని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసి వాళ్ళకి ఇస్తాను. లేదండి ఈసారి కొంచెం టైట్గా అయ్యింది, నెక్స్ట్ టైం కుట్టండి అని మళ్ళీ తీసుకొస్తే మళ్ళీ సారి సెట్ అయిపోతుంది. చెప్తున్నాను కదా, బ్లౌజ్ని బట్టి ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏం కామెంట్ చేశారంటే, ఫినిషింగ్ అనేది టైలర్ల చేతిలోనే ఉంటుంది, క్లాత్లో ఏం ఉండదు, టైలర్లు సరిగ్గా కుట్టాలని. అంటే ఆవిడ టైలర్ కాదనమాట. ఎందుకుంటే చెప్పండి, మెత్తటి క్లాతులతోటి కట్ వర్క్ ఇవ్వాలనుకున్నా కూడా సరిగ్గా నిలబడతనమాట. క్లాత్ని బట్టే ఉంటుంది మొత్తం కూడా, ఫినిషింగ్ కానీ ఏదైనా సరే క్లాత్ని బట్టే. అన్ని క్లాత్లు ఒకలా కుట్టలేం కదా, కొన్ని జారిపోయే క్లాత్లు ఉంటాయి, అదంతా కూడా క్లాత్ని బట్టి ఉంటుంది. కొన్ని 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 మాత్రమే టైలర్ చేతిలో ఉంటాయి, మిగతా ఫినిషింగ్ మొత్తం చూడ్డానికి బాగుంది అంటే ఆ క్లాత్ని బట్టేనండి. చెప్పాలంటే ఐరన్ చేస్తే ఇంకా లుక్ బాగుంటుంది, మెత్తటి క్లాత్లు అయితే మాత్రం అంత లుక్ రావు. సో ఇప్పుడు వచ్చేసి రెండోది కూడా నీట్గా ఐరన్ చేసేస్తున్నాను అదనమాట. ఇప్పుడు నా ఇంటి దగ్గర కాస్ట్కి ఆన్లైన్ కాస్ట్కి సంబంధం లేదు. మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు ఎంత బాగా కుట్టినా ఎక్కువ ఇవ్వరు యాక్చువల్గా. అందుకనే నేను మానేద్దాం అనుకుంటున్నాను ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి. ఇంకా మా వారు ఏంటంటే ఫస్ట్ నుంచి ఇక్కడ కుడుతున్నావు కదా మానేయొద్దని. అసలు ఆరు నెలలైనా డబ్బులు ఇవ్వరండి. ఎన్ని మొన్న కుట్టాను ఎప్పుడో ఆరు నెలల క్రితం డిసెంబర్లో మనకి ఒక ఫెస్టివల్ ఉంటుంది చూసారా, క్రిస్మస్ ఫెస్టివల్కి కుట్టించుకున్నారు ఒక బ్లౌజు. లైనింగ్ నన్నే తెచ్చేయమన్నారు, పైపింగ్ నాదే, పఫ్ అంట, వెనకాల థ్రెడ్స్ అంట, చాలా బాగానే చెప్పింది. రెండు వందలు ఇస్తానని చెప్పింది లాస్ట్కి. పోనీలే కదా బతిమలాడిందనమాట లేని వాళ్ళమని. లేని వాళ్ళమైనంత మాత్రాన నాకు ఇక్కడ కష్టం నాదే, నా కష్టమే కదండి పోయేది, నాకేమన్నా ఫ్రీగా ఏవి రావట్లేదు కదా. సరే అని చెప్పేసి పోన్లే అని కుడితే ఇప్పటికింకా డబ్బులు ఇవ్వలేదు. ఆ బ్లౌజు వేసుకుని వేసుకుని నలిగిపోయి ఉంటుంది. ఎన్నాళ్ళైంది డిసెంబర్లో. మొన్న అడిగితే ఇస్తానక్క, మా మా అత్తకు బాగాలేదు హెల్త్ అన్నది. అలా ఉంటాయండి. ఇక్కడ ఇంటి దగ్గర కుట్టే వాళ్ళ దగ్గర అయితే నాకు ఏమీ రాదనమాట, లాస్ తప్ప, ఏదో ఇరుగు పొరుగు మొహమాటానికి పోతాం తప్ప ఇంకేమీ లేదు. సో కాస్ట్ అయితే మాత్రం నేను షాపులో కన్నా షాప్లో తీసుకునే దానికన్నా తక్కువ కుడతాను రేటు మాత్రం. ఇంకోటి వచ్చేసి ఫినిషింగ్ ఫిట్టింగ్ అనేది ఇంకా వాళ్ళ ఇష్టం అండి, ఇంకా నా చేతిలో అయితే లేదు. నాకైతే ఇలా ఉంటుందన్నమాట. నా వైపు నుంచి చూస్తే మీరు నా దగ్గర కుట్టించుకోవాలనుకుంటే ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇలా ఉంటుంది, నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వస్తారు. ఇప్పుడు కుట్టే ఇప్పుడు నేను ఐరన్ చేసేది పట్టుదండి, చాలా జాగ్రత్తగా ఉండాలి. రేయాన్లో పెట్టాను నేనైతే, సిల్క్లో కూడా పెట్టలేదు. మనం ఐరన్ చేస్తేనే కలర్ చూసారు ఎలా మారిపోతుందో, కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. వెంటనే తీసేయాలి, ఇలా అని అలా తీసేయాలి. అసలు ఐరన్ చేయకపోవటమే మంచిది అనిపించింది, కానీ ఇంకా నేను చేస్తున్నాను. హ్యాండ్కి కట్ వర్క్ వచ్చింది. నెట్ మీద మాత్రం ఐరన్ చేయకూడదు, కాలిపోతుంది నెట్ మీద.
నెట్ని అసలు టచ్ చేయొద్దు, మొత్తం కాలిపోయి పాడైపోతుంది. ఇలాగా వెనకాల కూడా యాక్చువల్గా నీట్గానే ఉందండి, నేను ముందే చేసేసుకున్నాను ఐరన్. అయినా సరే చూసారు కలర్ మారుతుంది కదా, హీట్ వల్ల అనమాట. బాగా తక్కువ హీట్లోనే పెట్టాను, ఇంకా అంతకుమించి నేను ఎక్కువ ఐరన్ చేయను, పాడైపోతుంది. ఇప్పుడు దీని అంతా కూడా నేను ఏం చేస్తానంటే పార్సల్ చేసేస్తాను. ఇలా పెట్టేసుకుని ఇదైతే సరిపోవట్లేదండి, దీంట్లో ఈ బ్లౌజులు పెడతాను, ఐరన్ చేసిన బ్లౌజులు పెడతాను, నలకుండా ఉంటాయి. మరి ఇంత తీసుకుంటున్నారు కదా, షాప్లో కన్నా కొంచెం ఎక్కువ తక్కువే తీసుకుంటున్నారు కదా, ఏమైనా లాభాలు వస్తాయంటే ఏమీ రావు, భారీ లాభాలు అయితే రావు, అంతకంతక అంతే. ఇలాగ మనం చాటింగ్ చేయటము, వెళ్ళి కొరియర్ చేయడం అదంతా టైం పడుతుంది కదా, ఆ టైం అనేది ఇంక ఇలా కవర్ అవుతుంది అనమాట. కానీ మనీ మాత్రం పర్ఫెక్ట్గా ఇస్తున్నారండి, అదొక్కటి విషయంలో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎవరైనా అంతే, నేను ఇప్పుడు కుట్టిన మూడు కస్టమర్స్కి ముగ్గురికే కుట్టాను నేను బ్లౌజెస్, ఇంకెవరికి కుట్టలేదు. ఒకరు వచ్చేసి తిరుపతి మేడము, మేడం అయితే మన దగ్గర చాలా బ్లౌజులు కుట్టించుకున్నారు, బాగా నచ్చి మిగతా బ్లౌజులు కూడా బాగా సెట్ అయినాయి అన్నారు. దగ్గర దగ్గర ఇరవై బ్లౌజులు కుట్టించుకున్నారు ఆ మేడం అయితే. తర్వాత వచ్చేసి ఇంకొకటి తిరుపతి రైల్వే దగ్గర నుంచి ఒక సిస్టర్ పంపారనమాట. వాళ్ళ మదర్ బ్లౌజ్ ఒకటి, తన బ్లౌజ్ ఒకటి. తన మదర్ బ్లౌజ్ బాగా సెట్ అయిందంట. వీడియో కాల్ చేసి చూపించారనమాట. అక్కడ చంక కింద బాగా లూజ్ వచ్చేసింది అనమాట వాళ్ళ మదర్కి. ఇలా రాకూడదక్క, మా దగ్గర సెట్ అవ్వట్లేదు అంటే మదర్కి బాగా సెట్ అయిందంట. అమ్మాయిదేమో ఓవర్ డీప్ అండి, బాగా ఓవర్ డీప్. అక్క ఎంత బా ఎన్నిసార్లు చెప్పినా కూడా చాలా డీప్ పెట్టేస్తున్నారు అక్క, కొంచెం తగ్గించండి అన్నారు. నేను తగ్గించాను, వాళ్ళ డీప్ కన్నా తగ్గించాను, ఇంకా కొంచెం డీప్ అయిందనమాట. అదే చెప్పాను, నీ బ్లౌజ్ కన్నా కొంచెం తగ్గించాను సిస్టర్, అయినా సరే నీకు కొంచెం డీప్ అయిందంటే ఇంకా తగ్గించాలి అని చెప్పాను అనమాట. సో నెక్స్ట్ ఆ అమ్మాయి మ్యారేజ్ ఫిక్స్ అయిందంట, నువ్వే కుట్టాలక్క, నా బ్లౌజ్ నేను ఎవరికి ఇవ్వను అని చెప్తున్నారనమాట. ఎందుకంటే మనకి ఒక బాగా బ్లౌజ్ సెట్ అయిపోయినాయి అంటే ఇంకా మనల దగ్గరికే వస్తారండి, ఎంత దూరంలో ఉన్నా, లేకపోతే రారు. నేనేమనుకున్నానంటే ఇంకా నచ్చలేదేమో అందుకనే రాలేదేమో అనుకున్నాను. అలా కాదంట, కొంచెం మ్యారేజ్ ఫిక్స్ అవ్వడం వల్ల ఇంట్లో పెయింటింగ్లు వేయటం అవన్నీ బిజీగా ఉండి నేను నీకు రిప్లై ఇవ్వలేకపోయాను. హైదరాబాద్ వస్తామక్క షాపింగ్కి, అప్పుడు మిమ్మల్ని కలిసి ఇక్కడే అన్నీ ఇచ్చేసి వెళ్ళిపోతామన్నారు. అయితే ఫాల్స్లు పీకోలు ఏమీ తీసుకురాకండి సిస్టర్, బరువు అయిపోతాయి అవి, అనవసరంగా డబ్బులు వేస్ట్. నేను ఇక్కడ సెవెంటీ రూపీస్ అలా తీసుకుంటాను, మీరు అదేదో అక్కడే తీసేసుకుంటేనే బెస్ట్, లేకపోతే కొరియర్ ఛార్జెస్ ఎక్కువైపోతాయి, బరువు ఎక్కువ ఉంటుంది, పట్టు శారీస్ కదా, ఓన్లీ బ్లౌజెసే పంపించండి, వర్క్ కూడా అక్కడే వేయించుకోమన్నాను. ఇక్కడ ఎదుకోండి, నేను మళ్ళీ అక్కడికి వెళ్ళడం, మగ్గం వర్క్ దగ్గరికి వెళ్ళడం, మళ్ళీ వీళ్ళకి చెప్పడం, మళ్ళీ వీళ్ళు మనకి చెప్పడం, అవంతా కూడా long process, time waste, clarity ఉండదు. అందుకనే మీరే అక్కడే చూసేసుకుని నాకు పంపించండి అని చెప్పాను అనమాట. హైదరాబాద్ వస్తే కలుస్తాము అన్నారు. అది రెండోది. మూడో కస్టమర్ మూడో కస్టమరు మనకి వరంగల్ నుంచి పంపించారండి. మెజర్మెంట్స్ పంపించారనమాట. ఆది బ్లౌజ్ నుంచి వాళ్ళే తీసుకుని మనకు పంపించారు. చాలాసార్లు రిక్వెస్ట్ చేశారనమాట. నేను యాక్చువల్గా మెజర్మెంట్స్ అనేవి సరిగ్గా తీసుకుంటారు లేదో అని డౌట్ నాకు. నేను తీసుకుంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది, మళ్ళీ వేరే వాళ్ళు తీసి పంపించిందంటే కొంచెం ఇబ్బందే. పంపించారు. Two by two piece cut చేసి కుట్టాను. తీరా నేను పార్సల్ దగ్గరికి వెళ్తే తీసుకోను, అది ఫార్టీ గ్రామ్స్ కూడా లేదు, నాకు వద్దు అని చెప్పింది అనమాట. ఎలాగో బ్రతిమలాడితే కొరియర్ చేశాను. తర్వాత మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత అడిగాను, పార్సల్ వచ్చింది ఫీడ్బ్యాక్ ఇస్తా అన్నారు. అస్సలు ఇవ్వలేదండి ఫీడ్బ్యాక్ అనేది. అదొక్క విషయంలో నేను చాలా బాధపడ్డాను అనమాట. బాధపడ్డం అంటే మళ్ళీ వెనక్కి ఇచ్చారని కాదు, పాపం నేను స్టిచ్చింగ్కి డబ్బులు తీసుకున్నాను, కొరియర్కి డబ్బులు తీసుకున్నాను, ఆ క్లాత్కి డబ్బులు తీసుకున్నాను. ఇదంతా మనీ అనేది అవ్వింది కదా పాపం వాళ్ళకి. బ్లౌజ్ సెట్ అయిందా సెట్ కాలేదా, లేదంటే మళ్ళీ కొంచెం ఇలా కావాలక్క అని ఏది అనలేదనమాట. సైలెంట్గా ఉన్నారు. అదే ఒక విషయంలో నాకు బాధ అనిపించింది. పాపం డబ్బులు అయినాయి, వాళ్ళు ఏం ఫీడ్బ్యాక్ ఇవ్వలేదు. నచ్చకపోతేనే మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వరనుకోండి. అదొక్క విషయం నేను బాగా అప్సెట్ అయ్యానండి. ఈ మిగతా వాళ్ళందరూ కూడా పర్ఫెక్టే. ఇప్పుడు ఈ బ్లౌజులు ఎలా ఉన్నాయో చూడాలి. నాకు ఈ బ్లౌజ్ చూస్తేనే కొంచెం, పైగా ఇది స్ట్రేట్ కట్ కాబట్టి స్ట్రేట్ కట్టుకున్న వాళ్ళకి ఏమైనా కొంచెం తేడా వచ్చినా కూడా పట్టేస్తుంది అనమాట టైట్ దగ్గర. లూజ్ వస్తే ముడతలు వస్తాయి. అన్నీ కూడా ప్రిన్సెస్ కట్టే. మరి ఫీడ్బ్యాక్ ఎలా వస్తుందో చూడాలి. టైట్ అయితే మాత్రం కుట్టిప్పుకోమని మాత్రం ముందే చెప్పాను. నెక్స్ట్ టైం నేను వేరే మెథడ్లో కట్ చేసి కుడతానండి మీకు ఫిట్టింగ్ నచ్చితే అని. సో ఫిట్టింగ్ నచ్చి మళ్ళీ మనకు ఒక ఛాన్స్ ఇస్తే, అంటే బాగా కుదిరితే ప్రాబ్లం లేదు, ఏమైనా టైట్ అయితే మాత్రం కుట్టిప్పుకుని ఇంకా మొత్తానికి నచ్చలేక నచ్చకపోతే మళ్ళీ రారనమాట. నాకైతే ఇద్దరు పర్మనెంట్గా ఉండిపోయారండి. తిరుపతి మేడం ఒకరే, తిరుపతి తిరుపతి నుంచి ఇంకొకరు సిస్టర్. వాళ్ళిద్దరితే నాకు ఇస్తా అని చెప్పారు. ఆది బ్లౌజ్ పంపించారు వీళ్ళిద్దరు కూడా. మెజర్మెంట్ బ్లౌజ్ పంపించి చేంజెస్ చెప్పారనమాట. ఇక్కడ చేంజెస్ కావాలి, అక్కడ చేంజెస్, అప్పుడు సెట్ అయిపోయింది. సో నాకు ఇచ్చిన ఈ బ్లౌజ్ కూడా మెజర్మెంట్ బ్లౌజే, కానీ ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉందనమాట. నేను ఇంకో చూడండి కింద నుంచి చూస్తాను చూడండి, ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు నాకు ఇరవై వచ్చింది. అసలు నేను కొలుచుకోనండి arm loose. Deep neck blouse వస్తే నేను నెక్ దగ్గర కింద నుంచి కొలుచుకోను. కానీ ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే ఫ్రంట్ పార్ట్ మరీ ఎక్కువ బ్రాడ్గా ఉందనమాట. ఎందుకు ఇంత తేడా ఉందనేది ఒకటే డౌట్ నాకు. నాకు ఆఫ్లైన్ కస్టమర్ అయితే ఒక బ్లౌజ్ కుట్టిస్తాను చూడండి అని చెప్పేదాన్ని, కానీ ఇక ఆఫ్లైన్ కస్టమర్ కాకుండా ఆన్లైన్ కస్టమర్ అయ్యారు కదా, అందుకుని. చూడండి నెక్ డీప్ ఎంత ఉందో చెప్తాను మీకు. పైనుంచి చూస్తే తొమ్మిదిన్నర కన్నా ఎక్కువే వచ్చింది నాకు. డీప్ నెక్ బ్లౌజ్ అంటారు దీన్ని.
ఇలా కొలతలు తీసి అయితే పెట్టుకున్నానండి. నడుము లూజు ముప్పై ఒకటిన్నర, arm loose, hand height, hand loose, full shoulder అవన్నీ కూడా నాకు గుర్తే ఉన్నాయి. అవన్నీ నోట్ చేసుకుని పెట్టుకున్నాను. రేపటి రోజు వాళ్ళు ఏమైనా అను ఏఆర్ ఫ్యాషన్స్ ఉన్నారు కదా, మనం ఎప్పుడు నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, వాళ్ళ దగ్గర ఏమైనా శారీస్ తీసుకుని మనకు పంపించారనుకోండి, పీకో ఫాల్ అవన్నీ కూడా కుట్టేయచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా ప్యాక్ చేసేసుకుని నేను అడ్రస్ కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు కొరియర్ చేస్తాను. కొరియర్కి అయితే ఏపీ ఏపీటీఎస్ రెండిట్లో అయితే మనకి వంద రూపాయలు తీసుకుంటారు. అదే మనకి ఇంకా నార్త్ సౌత్ అవన్నీ ఉంటాయి కదా, వాటికైతే వన్ సిక్స్టీ వన్ సెవెంటీ అలా వెళ్తుంది అనమాట. నేనైతే డిటీడీసీలోనే కొరియర్ చేస్తానండి. మనకి పార్సల్ చేయడానికి పోస్ట్ ఆఫీస్కి వెళ్తుంటే నాకు ఒక బ్లౌజ్ కుట్టేంత టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. సో మనకి ఫీడ్బ్యాక్ వస్తే ఎలాంటి ఫీడ్బ్యాక్ వచ్చినా మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియో నచ్చితే.